मुझे इंटरव्यू सोलो इंटरव्यू सोलो इंटरव्यू हाँ हीरो नहीं आएंगे हीरो को अभी कहीं को अभी हीरो इनको हम सोलो करेंगे इंटरव्यू अच्छा रहेगा कौन भेजा आपको प्रोडक्शन प्रोडक्शन भेजा प्रोडक्शन ने भेजा प्रोडक्शन जेपी ने सोलो इंटरव्यू मैसेज नहीं किया किसी solo ने सोलो इंटरव्यू चाहिए गेटअप से नो काव्या था को पूछती हूँ

Solo. అన్నా నువ్వు ఎక్కడనే ఉంటావు అన్నా నువ్వు కానీ సోలో కదా హాయ్ కావేజీ హాయ్ హౌస్ ద రైడ్ ఫన్ ఎక్సైటింగ్ యు వాంట్ టు గో అగైన్ నో సోలో వద్దులే కలిసి వెళ్తే బాగుంటది అందరం వేర్ ఆర్ యు ఫ్రమ్ ముంబై సే జీ ముంబై యా సో ముంబై వేర్ పవై బాయ్ యా అడ్రస్ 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 లేకుండా పోతాం ఇవన్నీ వేస్ట్ గానే బెస్ట్ ఏంటంటే మీరు అక్కడే ఉండండి షూటింగ్ ఉన్నప్పుడు వచ్చి చేసుకొని వెళ్ళిపోండి ఓ షూటింగ్ అయితే ఇద రావో షూటింగ్ కర్కే జావ్ జావ్ డు యు వర్క్ అవుట్ యా ఐ లవ్ టు ఐ లవ్ టు గో టు ది జిమ్ ఓ విచ్ మజిల్ బేస్ యాబ్స్ ఓకే యా

Working experience. I understood. With, yeah. <laughs> Tell. It was great. It was like a very easy going shoot, and I had a lot of fun. No traffic. No <laughs> traffic. <laughs> Sorry, please. <laughs> yeah, I mean, amazing all in all, and uh, I hope to do another film with them soon. I really admired Puri Sir and his work initially when I came into the Telugu industry, and for the longest time, I wanted to work with somebody who's. Uh, we all saw the journey yesterday at the trailer launch and how he's. I was speaking in Telugu, no? Little. How? Because he can't understand. Really? Ah. Little also? That's what i <laughs> <laughs> Like how he's speaking in Hindi, no? Like ah. not not that bad, but yeah.

సో రామ్ గారు దగ్గర నుంచి మీరు చాలా నేర్చుకున్నారు చాలా రెస్పెక్ట్ అంటే గౌరవం గురించి డబుల్ ఇష్మార్ట్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మీరు స్కందా చేసి వచ్చారు అప్పుడు నేను అక్కడ చూస్తే మజిల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు దాంట్లో చాలా షార్ట్ గ్యాప్లో నేను చూడగానే షాక్ ఎంత ఎలాగంత తొందరగా దానికి ఏం చేసారు అంత హార్డ్ వర్క్ ఏం చేశారు అసలు అంత సడన్గా మళ్ళీ పాత ఇష్మార్ట్ శంకర్ కంటే ఇంకా స్క్వీజ్ అయిపోయి వచ్చారు ఎలా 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 అలా మీకు బేసిక్లీ క్లైమాక్స్లో మళ్ళీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది కదా సో మళ్ళీ క్లైమాక్స్ చెప్పిన మళ్ళీ కిక్ వచ్చింది సో మళ్ళీ ఆ ఇష్మాట్ శంకర్ క్లైమాక్స్లో ఎలా ఉన్నాను మళ్ళీ అలా వచ్చేద్దాం సినిమాకి అండ్ అవసరం క్లైమాక్స్లో లెస్ వేస్తే ఉన్నాను కట్ చేస్తే నవంబర్లోనే షూట్ చేయాలి సీజీ వర్క్ బోడంత ఉంది ఆ తర్వాత సంజయ్ గార్డ్లీ హెచ్ఐ అవన్నీ చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూషన్గా ఉంటాయి స్కంద సెప్టెంబర్ రిలీజు అక్టోబర్ నవంబర్ టూ మంత్స్ గ్యాప్ ఉంది అవునవును సో ఐ థింక్ స్కంద రిలీజ్ అప్పుడు కూడా టూ మంత్స్ ముందర నుంచే స్టార్ట్ ఐ ఐవన్ టు బాలీ బాలీలో ఒక ప్లేస్ ఉంటాయి సో మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఉండి మొత్తం సెట్ చేసుకుని వచ్చారు ప్యూర్లీ దాని మీదే పెట్టారు ఎందుకంటే ఇష్మాట్ శంకర్ ఏంటంటే యూ హ్యావ్ టు బీ అంటే అప్పుడు అంత క్లిక్ అయిన క్యారెక్టర్ మళ్ళీ అదే ఫీలింగ్ రావాలంటే యూ హ్యావ్ టు బీ ఇన్ దాట్ ఇది నాగ బలసం శంకర్లకి కాకుండా నిష్మా శంకర్లలా ఉండాలి నాకు అనిపిస్తుంది ఏంటంటే దానికి దీనికి జస్ట్ వన్ మంత్ గ్యాప్ లో మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నంత లుక్ ఉండనది ఇష్మర్ శంకర్ డబుల్ ఇష్మర్ కి సో డెడికేషన్ మాత్రం కానీ ఆ టైం ఫ్రేమ్ లో మరీ అంత ఫాస్ట్ కూడా చేయకూడదు ఇట్స్ నాట్ హెల్దీ బట్ చేయాలి సో 86 టు 68 మళ్ళీ ట్రైలర్ రిలీజ్ లో ఫంక్షన్ లో ఈవెంట్ లో మీరు మార్చి చెప్పారు ఆడియన్స్ కి ఉద్దేశి ఈ సినిమా బిర్యానీ లాంటిది ఇలా అని చెప్పి సో ఎగ్జాక్ట్ గా అక్కడ ఏదో చెప్పలే బయరన్న అంటే ఏదో ఒక లాంగ్వేజ్ ఒక మంచి ఒక మంచి ఓట్స్లో చెప్పాలనుకుంటున్నాను బట్ మొత్తం ఫిల్టర్ చేసి చెప్తా అన్నారు ఇప్పుడు చెప్పాలంటే కొంచెం విడదీసి ఏ ఆడియన్కి టార్గెట్ మనం ఎవరో అంటే ఎవరిని బాగా అలరించిపోతున్నాం ఇప్పుడు ఏం మాట్లాడే నాకు గుర్తులేదు మాట్లాడే ముందు గుర్తులేదు మాట్లాడిన తర్వాత కూడా గుర్తు బట్ ఆ బిర్యానీ గురించి ఏంటంటే బేసిక్లీ నాకు బేసిక్లీ అనిపించింది ఇప్పుడు కమర్షియల్ సినిమా అనగానే ఇట్స్ మల్టీ మల్టైజాండర్ ఫిల్మ్ అంటే యాక్షన్ ఉంటుంది కామెడీ ఉంటుంది రొమాన్స్ ఉంటుంది సెంటిమెంట్ ఉంటుంది ఇట్స్ లైక్ అ మిక్స్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ సో సింగిల్ జానర్ అంటే ఇట్స్ డిఫరెంట్ వే యూ రైట్ ఆఫ్ స్క్రిప్ట్ మల్టీ జానర్ అంటే నువ్వు అసలు మాసెస్ అందరినీ అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ని అన్ని రకాలుగా సాటిస్ఫై చేయాలండి సో ఇట్స్ నాట్ అన్ ఈజీ టాస్క్ సో అందుకనే సీ కమర్షియల్ ఫిల్మ్స్ అన్న వెంటనే సక్సెస్ రేట్ ఇస్ లో కానీ క్లిక్ అయితే ఇప్పుడు ఉన్న టాప్ హీరోస్ కానీ టాప్ హీరోస్ టాప్ హీరో ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి నుంచి ఇప్పుడు అందరిదాకా ఆల్ ది ఫిల్మ్స్ నువ్వు ఆయన చూసిన వెంటనే ఆయన కమర్షియల్ సినిమా గుర్తొస్తాను మనం ఇట్స్ బికాజ్ ఆ కైండ్ ఆఫ్ హై కానీ అది కానీ మన సినిమాలో చూస్తున్నప్పుడు వేరే సినిమాలు ఎంజాయ్ చేస్తాం కానీ ముంచుని అరవాలనే ఫీలింగ్ రాదు అనే ఫీలింగ్ రాదు సో అది ఒక మ్యాజిక్ అది అంతే సో కమర్షియల్ డైరెక్టర్స్ సక్సెస్ఫుల్ కమర్షియల్ డైరెక్టర్స్ అనేవాళ్ళు మెజీషియన్స్ లేదు ఎప్పుడు ఎలా చేస్తుంది సో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇలా కుకింగ్ ట్రిప్కి ఫుడ్ ట్రిప్ ట్రిప్కి వెళ్తున్నప్పుడు అబ్రాడ్లో వెళ్తే ఎక్కువ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు ఎందుకంటే వాళ్ళకి అంత కారంగా ఉంటుందిగా అంటారు మచ్ మసాలా కాంట్ టేస్ట్ న్ టేస్ట్ అంట సో అక్కడ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రీడ్ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది ఉండదు కానీ మన టేస్ట్ వేరు సో ఈవెన్ దో యూ అగ్రీ టు దెమ్ వాళ్ళ పిజ్జాస్ కానీ అవి కానీ అన్నీ బాగున్నా సరే మళ్ళీ ఇండియా వచ్చి మళ్ళీ ఏదో బిర్యానీ దానికి వెళ్ళి మళ్ళీ డబుల్ మసాలా ఆర్డర్ చేసి తింటాం దాంట్లో వచ్చి కిక్ వేరు మనకి సో ఎట్స్ కూడా ఐ థాట్ బికాస్ జస్ట్ బికాస్ ఒకరికి నచ్చదు కదా అని చెప్పి ఇంకోటి చేయటం వీళ్ళకి ఇది నచ్చదు కదా అని చేయటం కదా సో ఒక కమర్షియల్ ఫిల్మ్ జనరలీ అందరికీ నచ్చలేదు సో వై సక్సెస్ ఒకసారి క్లిక్ అయితే అని చెప్పేసి ట్రైలర్ చూసిన తర్వాత కూడా చాలా మంది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి పూరి గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి యాక్షన్ ఉంది ఎంటర్టైన్మెంట్ ఉంది కామెడీ ఉంది సాంగ్స్ ఫ్యాంటాస్టిక్ ఫుల్ ట్రెండింగ్ సో అన్నీ ఉన్నాయి సో నాకు తెలిసి మీ నుంచి ఆడియన్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్ని డబుల్ డోసులు ఉన్నాయి కాబట్టి డబల్ మసాలా లాగా సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి బ్లాక్ బస్ట్ క్రాస్ డెఫినెట్లీ టచ్ అంటారు కదా కూడా అని మీకు ఏది టఫ్ జాబ్ అనిపించింది ఆయనతో సీన్స్ లో పర్ఫార్మ్ చేయడమా లేకపోతే డాన్స్ డాన్స్ లో నీదో ఎవ్రీథింగ్ ఇస్ ఏ ఫంటాస్టిక్ డాన్సర్ యు ఆర్ ఎక్స్పెక్ట్ చేయాలి యాక్చువల్లీ చిరునన్న కుమ్మేస్ లైక్ వెరీ హై ఆన్ ఎనర్జీ బేసికల్లీ సో దాంతో ఐ థింక్ షి రియల్లీ కిల్డ్ ఇట్ మీ సినిమా రిలీజ్ అయినప్పుడు గానీ మీది హిందీలో డబ్ అయినప్పుడు గానీ చూస్తా ఉంటా ఈ స్మార్ట్ శంకర్ దానికి కూడా అంతే అనమాట సరే రామ్ రాపో సార్కు బాలీవుడ్ లవ్ ఇద్దరు లావు అంటున్నారు సో నెక్స్ట్ స్మార్ట్ ఇప్పుడు ఆల్ ప్యాన్ ఇండియా లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్స్ ఏంటంటే నెక్స్ట్ సో బేసిక్లీ ప్యాన్ ఇండియా అంటే ఏం లేదు డబ్ చేసి ఇక్కడ ఆల్ ఇండియా రిలీజ్ చేయడం ఉంది ప్యాన్ ఇండియా రిలీజ్ చేయడం అంతే సో యాక్చువల్లీ ఇష్మార్ట్ శంకర్కి అంత రీచ్ వస్తే ఎక్స్పెక్ట్ చేయాలి బిఫోర్ కోవిడ్ అది కదా సో అక్కడ నార్త్లో అసలు గ్రౌండ్ లెవెల్లో అంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బేసిక్లీ బాంబేలో మనం షూటింగ్ చేసినప్పుడు కానీ అక్కడ కానీ సో ఆ రీకాల్ ఫ్యాక్టర్ కానీ సో నేను పూరిగారు అప్పటి నుంచి అనుకున్నాం ఇది హిందీలో డైరెక్ట్గా వాళ్ళకి వెళ్ళినా సరే బాగుండేది కదా సో డబ్ చేసినప్పుడు కూడా అంత బాగుంది సో ఈసారి ఓకే సార్ రిలీజ్ చేద్దాం నేను ఇంకోటన్నా ఇప్పుడు మనకి ఉష్మా శంకర్లో గోల్కొండ చార్మినార్ మొత్తం అన్ని ఆ లొకేషన్లో మళ్ళీ అంటే వేసినారంటే మళ్ళీ ఆ వైబ్ ఉండాలి కాబట్టి గోల్కొండలు అక్కడ చేస్తాను సో నాకు నేను లైవ్లో చూసినప్పుడు ఇప్పుడు ఫ్లోర్లో డ్యాన్స్ మూమెంట్లు అంటే ఈజీ కొంచెం ఎంతో నాకు వచ్చిన దాంట్లో నేను ఈజీ అనిపిస్తుంది ఓకే నేను అక్కడ చూసినప్పుడు ఆ రాళ్ళన్ని కొంచెం ఎత్తుకొని కొంచుకు ఎలా చేస్తున్నారు అయినా ఏంటిది సో మీరంటే చాలా నలిగిపోయారు చూసి చూసాం నేను అక్కడ ఉన్నాను కాబట్టి అన్న ఎంత డెడికేషన్ డ్యాన్స్ మీద ఎలా వచ్చింది మీకు అసలు కెమెరా ఆన్ చేసిన వెంటనే వాళ్ళు దగ్గర పెట్టుకుని చేయటం అలవాటు ఎందుకంటే బికాస్ బై దండ్ ఆఫ్ ది డే కెమెరా ఆన్ చేసిన వెంటనే అక్కడ క్రోర్స్ ఆఫ్ పీపుల్ ఆర్ వాచింగ్ యూ హూ ఆర్ ఇన్వెస్టింగ్ ద మనీ టైమ్ ద ఎనర్జీ ఒక ఎక్సైట్మెంట్తో ఒక వాళ్ళు ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయాలని చేస్తాము సో ఫస్ట్ నేను ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాను దాని తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఎన్ని బేసిక్గా బాగుంది ఫ్రేమ్ బాగుంది స్టెప్ బాగుంది చేస్తే ఎంజాయ్ చేస్తారంటే సో కొంచెం అటు ఇటు ఉన్నా సరే చేసేటండి ఊపుతారు అదే ఊపుతారు కానీ ఎప్పుడు అలాగే ఉంటుంది ఫస్ట్ రిహర్సల్ నేను చూస్తున్నప్పుడు అంత బాగానే ఉంటుంది కానీ లొకేషన్లో ఇప్పుడు హీరోలకు మాత్రం వేరే సంగతి తెలియదు కానీ నాకు మాత్రం ఎప్పుడు ఒక విచిత్రమైన ఒక పెద్ద బండరాయం ఉంటుంది అక్కడ ఉంటుంది ఇప్పుడు స్మూత్ మూన్ వాక్ చేయాలంటారు కదా పైగా గోల్కొండ అంటే కొన్ని దిగిపోయి కొన్ని అప్ అండ్ డౌన్ అప్ అండ్ బలే అబ్బో చాలా కష్టం అసలు షూటింగ్ అయిన తర్వాత ఫిజియోథెరపిస్ చెప్తా ఉంటారు ఇక్కడ ఎందుకండి అయిపోయింది ఎందుకంటే అక్కడ స్టెప్ ఆమర్ దగ్గర స్టెప్ ఆమర్ రౌండ్ చేస్తా ఇలా కాలు ఎట్లా అంటా ఉంటే అది కొంచెం హైట్ ఉంటుంది అది చాలా కష్టం కదా అబ్బో సో తెలుగు ఇండస్ట్రీ వచ్చారు వచ్చిన తర్వాత నాకు తెలిసి ఒక మాస్ కమర్షియల్ movie first time I'll So previous movies give the intro. I learned I think in every set, every movie, you and every team there is something new to learn for, for sure. Because uh, so many people and everybody behaves very differently. Everybody has very different ideas of working and the best thing I learned in the industry is to like adapt myself into every team. I'm just talking team wise. Uh, so that that is very uh, crucial for me as an actor i think one specific thing that happened new for me in double the smart was the fighting bit like having such a strong character or something uh, like i have a little i have a fight here and there so i have never fought ever in any other film i've always been like very glamorous and beautiful or a rich spoiled girl or something like that so, to play this character was very different natural. to me and natural... <laughs> okay, yeah, could be, yeah. yeah, It I do, I am a very tomboyish person so... Yeah, I think I really enjoyed that a lot and... Um, my experience with somebody like Puri sir and Ram as well like it's never been so smooth for me like... Like I can't sometimes I just think like oh my god is the movie over like where did the time go it was so easy and like... ఐ వుడ్ డెఫినెట్లీ ఐ లైక్ లైక్ నో సెట్ ఈస్ ఎవర్ ద సేమ్ బట్ ఐ విష్ కీప్ వర్కింగ్ విత్ సచ్ కైండ్ ఆఫ్ ఎన్వైరన్మెంట్స్ వేర్ ఐ హో మచ్ వన్ నైట్ షూట్ ఫర్ మీ ఇన్ మై హెడ్ బికాస్ ఇట్ వెన్ బై సో స్మూత్లీ దోక్స్ గాన్ దాన్ ఇప్పుడు నాకు చైల్డ్హుడ్ నుంచి హిందీ యాక్టర్ తిరిగా చాలా మంది అప్పట్లో నాకు చిన్నప్పుడు బాగా నాకు తెలిసింది ఏంటంటే నాయకి నాయకుల నాయకి అది ఆ సాంగ్ అని తర్వాత నుంచి కల్ నాయక్ అనేవాళ్ళు తర్వాత తర్వాత ఎదిగే కొద్దీ ఆయన సినిమాలు చూడడాన్ని సో ఈ సినిమాకి దుష్మన్ మీ ఆపోజిట్ క్యారెక్టర్ సంజయ్ దత్ గారు బాబాజీ సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే సంజయ్ దత్ గారు ఫస్ట్ స్క్రిప్ట్ అనుకున్నప్పుడే అందరం యునానిమస్గా ఆయన పేరే వచ్చింది అందరం ఒకేసారి ఇది అనుకున్నాం అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనే చేయాలి అని ఫిక్స్ అయ్యి పవన్ చార్మీ కూడా చాలా కష్టపడే వెంటనే దుబాయ్ వెళ్ళిపోయినట్టు ఉంది వెళ్ళిపోయి తీసుకొచ్చేసింది ఆయన నేను గురిగారు అనుకుంటాం ఆయన చూసినప్పుడల్లా అసలు ఆయన అసలు జీవితంలో ఏం చూడలేదు యూనో హిస్ లైక్ సీన్ ఎవ్రీథింగ్ సో రణబీర్ కూడా ఒక సినిమా చేశాడు కదా సో అసలు లైఫ్లో ప్రతిదీ గుడ్ బ్యాడ్ అగ్లీ అన్ని ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాడు ఆయన సో తెలియని ఒక సెయింట్ ఆయన సో అండ్ ఈవెన్ ఇన్ ద ఇట్స్ బిట్వీన్ మీ అండ్ హెమ్ సో అది ఎంజాయ్ చేయాలి అంటే అవతలకి ఆ స్టేచర్ కానీ అది కానీ మా ఇద్దరి మధ్య సీన్స్ ఎంజాయ్ చేయాలన్నా సరే సో ఆయన అనుకున్నాం అసలు సాంగ్స్లో ఎంత ఎనర్జిటిక్ పర్ఫామ్ చేయాలన్నా దానికి కావాల్సింది మ్యూజిక్ పైగా మీ కాంబోలో ఆల్రెడీ ఇష్మాట్ శంకర్ బ్లాక్ బస్టర్ ఆడియో సినిమా పరంగా సో మళ్ళీ సేమ్ అంతే ఎనర్జీ సాంగ్స్ ఇచ్చారు ఊపేస్తున్నాయి ఇప్పుడు యూట్యూబ్లో సో మణిశర్మ గారి గురించి మణి గారు నేను పార్ట్ వన్ అప్పుడు పూరి గారు కూడా చెప్పాను సో నాకు వన్ ఆఫ్ మై ఫేవరెట్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ కాంబోజ్ మణి గారు అండ్ పూరి గారు వాళ్ళ సినిమాల్లో కొన్ని కొన్ని బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీ హెడ్స్ ఉన్నాయి కొన్ని కొన్ని ఆడన సినిమాల్లో కూడా ఆడి నాకు చాలా ఇష్టం సో ఉష్మా శంకర్ అప్పుడు అనుకున్నాం దీనికి అదే అనుకున్నాం ఎందుకంటే ఇండివిజువల్గా వేరు కొంతమంది కలిసినప్పుడు వచ్చే ఎనర్జీ సో ఐ బిలీవ్ ఇన్ దట్ ఎనర్జీలో అండ్ నాకు తెలిసి వాళ్ళందరూ కలిస్తే నాకు తెలిసి టూ మినిట్ ఫైవ్ మినిట్ డిస్కషన్స్ ఉంటాయి కూర్చుంటాం వాళ్ళు ఏం ఆడుకున్నారు ఏంటి అని అప్రూప్తున్నప్పుడు జస్ట్ వెరీ స్మాల్ క్యాజువల్గా ఇలా మాడినట్టు ఉంటుంది వెంటనే సాంగ్ ఇచ్చేస్తా ఉంటాను సో ఆ సింక్ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది సో నేను బాగా నమ్మిన కాంబినేషన్ అండ్ బాగా ఎంజాయ్ చేసిన కాంబినేషన్ వాళ్ళు కూడా నమ్మారు మనీ గారు సో ఆయన ఇచ్చే ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఆయన ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఐ థింక్ యుష్మా శంకర్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ సాంగ్స్ ఒక్కటే కానీ అన్న ర్యాపిడ్ క్వశ్చన్ దీంట్లో ఒక క్వశ్చన్ ఉంటుంది అన్న దానికి ర్యాపో వర్సెస్ డబుల్ ఇష్మర్ శంకర్ అదే క్వశ్చన్ కి జన్నత్ అండ్ కావ్య మీ ఇద్దరు ఆన్సర్ చేయాలన్నాన్సర్ చేయాలంటున్నా హూ ఇస్ మోర్ క్రేజీ రాపో ఆర్ డబుల్ ఇష్మర్ శంకర్ డబుల్ ఇష్మర్ శంకర్ హూ ఇస్ మోర్ క్రేజీ జన్నత్ ఆర్ కావ్య కావ్య హూ ఇస్ మోర్ క్యూట్ I have to say Rappu because double much Shankar is his character only. So, either way, it's one person. Not to say Rappu is <laughs> Rappu, so cute and so refreshing. Refreshing. Not like. Who is more cute? Jannat or Kavya? I think both. Like Kavya outside <laughs> and the way you played Jannat also. I think Jannat was also very cute. The way she played it. Very cute. Cute was cute. And, cute and, uh, face. <laughs> ये और यू शुड जस्ट टेक काव्या, बिकॉज़ काव्या इज़ ओनली प्लेइंग जन्नत था। नो नो बोथ बोथ। या नो नो कैरेक्टराइज़ ऑलथर। या या या। Who has more sense of humor? रापो और डब्लू शम्भर शंकर। राम राम इज़ वेरी फनी, डेफिनेटली। I find him extremely hilarious. Yeah, we laugh all the time. जन्नत तो है काव्या। I laugh at जन्नत, I laugh with काव्या। <laughs> Who is more hot, Rappo or Double Smart Shankar? Double Smart Shankar, he's very hot-headed, very hot-headed. Who is more hot, Jannat or Kavya? You can say both. Jannat can only be hot if Kavya is hot, no? So it's Kavya. Yeah, see. Who is more smart, Rappo or Double Smart Shankar? Rappo. Double Smart, I think he is more smart. he smart. is. Uh, he is both as both. He is double smart.

అసలు ఎవడన్నా ఇలాంటి వాడు ఆటోలు కనపడితే ఎమ్ఐనా ఎక్కుద్దా గుద్దున ఎక్కుదా అనుకుంటున్నాం డెఫినెట్లీ స్మార్ట్ ఓకే మామాస్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇష్మార్ట్ శంకర్ తర్వాత డబుల్ ఇష్మార్ట్తో మిమ్మల్ని అందరినీ ఆగస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీన్త్న డబుల్ డోస్ ఎంటర్టైన్మెంట్తో డబుల్ డోస్ ఎనర్జీతో రామ్ గారు పూరి గారు కాంబే కాంబినేషన్లో వస్తున్న డబుల్ ఇష్మార్ట్ శంకర్ని చూసి థియేటర్లు బద్దలాసిపోయేలా ఎంటర్టైన్ ఎంటర్టైన్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ सी यू देर अगस्त फिफ्टीन इन थियेटर्स थैंक यू सो मच डबल मचल चोर चिंता